భారతరత్న మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జన్మదిన సందర్భంగా ఈరోజు పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమాలు, అదేవిధంగా మిగతా అనేకమైనటువంటి సామాజిక కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. భారత ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ దేశం కోసం జన్మించినటువంటి నాయకుడు, సర్వసంగ పరిత్యాగి, పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా ఈ దేశం కోసం, దేశ ఉన్నతి కోసం అనేక సంవత్సరాలు ప్రపంచ దేశాల్లో భారతదేశ కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేయడం కోసం తాను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డు కానీ, నేషనల్ హైవేల నూతన నిర్మాణాలు కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కార్యక్రమాలు కానీ, ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాలలో, గ్రామ పంచాయతీలలో సీసీ రోడ్ల నిర్మాణం కానీ, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతూ ఈ దేశాన్ని ప్రపంచంలోనే ఒక ఉన్నతంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ఈ దేశంలో అనేక మార్పులకు అవకాశం కల్పించినటువంటి గొప్ప వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో, భారతీయ జనతా పార్టీని భవిష్యత్ ఆశాకిరణంగా తీర్చిదిద్దినటువంటి మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి. వారి జన్మదిన సందర్భంగా వారు సూచించినటువంటి అనేక విషయాల్ని, వారు చూపినటువంటి మార్గాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భవిష్యత్తులో అనుసరించాలని, ఆ మహనీయుని స్ఫూర్తిని భావితరాలకు కూడా తెలియజేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ, మరోసారి అటల్ బిహారీ వాజ్పేయి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ మహానాయకుని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.